నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, energy vastu specialist, Shri విద్య ఉపాసకులు శ్రీమతి jayapradha గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
నక్షత్రాల సిరీస్ లో భాగంగా ఉత్తరాభాద్ర నక్షత్రం. ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం ఏ మహర్దశతో మొదలవుతుంది, ఎప్పుడు వీళ్ళు వివాహం చేసుకోవటం అనేది కరెక్ట్ టైం గా కన్సిడర్ చేస్తుంది శాస్త్రం. అలాగే ఎప్పుడు సెటిల్మెంట్, కెరియర్ పరంగా ఎప్పుడు సెటిల్ అవుతారు, ఏ ఆరాధన ఖచ్చితంగా చేసుకోవాలి, ఈ విషయాలు ఒకసారి మీ ద్వారా.
తప్పకుండా అన్న. ఉత్తరాభాద్ర నక్షత్రం అంటేనే శని భగవాన్ ఒక నక్షత్రం. ఆటోమేటిక్గా అది ఎనర్జీస్, పవర్ఫుల్ ఎనర్జీస్ నడుస్తూనే ఉంటాయి. కాకపోతే నక్షత్రంలో ఉండే పెద్ద ట్విస్ట్ ఏంటంటే అబ్బాయిల కంటే అమ్మాయిలు తొందరగా సక్సెస్ అవుతారు ఉత్తరాభాద్రలో.
ఓ
అమ్మాయిలకి శని మహాదశ అది యోగించకపోయినా యోగించినా నెమ్మదిగా వాళ్ళు స్లో అండ్ స్టడీలో దాన్ని స్టడీ చేసుకుని వెళ్ళిపోతారు.
నైస్.
చదువు అబ్బాయిలకైతే యోగిస్తే చదువు బాగా వస్తుంది, లేకపోతే చదువు మొత్తం ఇబ్బంది పడుతుంది, బాగా ఇబ్బంది పడతారు. మామూలుగా కాదు. ఎడ్యుకేషన్ అనేది పూర్తిగా డౌన్, అసలు చదువే ఉండదు. తర్వాత ఎప్పుడో వీళ్ళు రియలైజ్ అయ్యి చదువుకోవాలనుకుని అప్పుడు తర్వాత ఇరవై ఏళ్ళ తర్వాత ప్రారంభం చేసుకుంటారు.
ఓ నాయనో,
సో ఇవాళ రోజు ఏంటంటే టెన్త్ అనేది ఈజీగా అయిపోతుంది. పెద్ద పెద్ద స్కూల్స్ చదివిస్తారు పేరెంట్స్. జనరల్ ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి పేరెంట్స్ కొంచెం బాగా సపోర్ట్ ఉన్న వాళ్ళు వస్తారు, అదొక అదృష్టం వీళ్ళకి. సో ఖచ్చితంగా చదివిస్తారు, ఏదో ఒకటి లాక్కుని వెళ్ళిపోయి తర్వాత డిగ్రీస్ అనేది మాత్రం చాలా వీళ్ళకి బ్యాక్ డ్రాప్స్ పడుతుంటాయి బాగా. అమ్మాయిలకి మాత్రం ఏంటంటే ఒక ఫ్యాషన్ డిజైనింగ్లో కానీ, లేకపోతే కుకింగ్ కుకింగ్లో కానీ, లేకపోతే జ్యువెలరీ డిజైన్స్లో కానీ, లేకపోతే వాళ్ళు ఒక ఆర్టిస్ట్ కానీ, లేకపోతే యాంకర్స్ కానీ, క్రియేటివిటీ వాళ్ళ ఇష్టం.
క్రియేటివ్ క్రియేటివ్ గా వెళ్ళిపోతారు.
మాకు ఇది నచ్చట్లేదు అని చిన్నప్పటి నుంచి పర్టికులర్ అనమాట. అన్నీను డ్రెస్సింగ్ నుంచి అన్నీను అన్ని క్వాలిటీ కావాలి, అన్ని బ్రాండ్ కావాలి. సో ఆ బ్రాండెడ్ ఐటమ్స్, క్వాలిటీ ఐటమ్స్ వాడడం వల్ల సో వాళ్ళు ఎంచుకుంటారు రంగాల్ని. సో మేము ఇది చదవలేము, మేము ఇది చదువుతాం, అది చేయలేము, ఇది చేస్తాం. సో ఆర్కిటెక్ట్స్ కూడా అవుతారు దీంట్లో. సో ఇలాంటి రీజన్స్ ఏంటి అంటే ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి బ్రహ్మాండంగా బాగుంటుంది. అబ్బాయిల విషయం వచ్చేప్పటికి వాళ్ళకి ఏ చాయిస్ ఉండదు, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చదివితే కదా ఏ చాయిస్ అని కావాల్సింది. చదువు తెలివితేటలు బాగుంటాయి, పెద్దరికంగా మాట్లాడడం, పెద్దవాళ్ళని అర్థం చేసుకోవడం, సేవ చేయడము. వీళ్ళ దగ్గర ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి మొత్తం వాళ్ళ లగేజ్ తీసుకొచ్చి లోపల పడ్డము, వాళ్ళకి ఏమైనా కావాలంటే చూసుకోవడం, మళ్ళీ వాళ్ళు బస్సు ఎక్కించడం, మళ్ళీ వాళ్ళు ట్రైన్ ఎక్కించడం.
నైస్ నైస్.
ఇంట్లో వీళ్ళు లేకపోతే పనులు అవ్వ అసలు, వాళ్ళు వాళ్ళకే చెప్పాలి పనులన్నీ అనేసి. చదువులు మాత్రం అంటే చాలా మంది సినిమాలో హీరోని తిడుతుంది కదా, వీడు దానికి తప్ప దేనికి పనికిరాడని చెప్పేసి. అలాగా అన్ని పనులు చేయడానికి వీళ్ళు కావాలి. చేతి కింద ఒక కర్రలా వీళ్ళు అన్ని పనులు చేసి పెడతారు వీళ్ళకి. కానీ వీళ్ళకి ఎవరు సపోర్ట్ చేయడం అనేది ఎవరు ఉండరు. అది సేవాతత్వం వల్ల వీళ్ళు గెట్ ఆన్ అవుతారు నాన్న. సో పేరు వస్తుంది.
మంచి పేరు కూడా వస్తుంది, ఆబ్వియస్గా.
సేవాతత్వం అనేది వీళ్ళకి ఏంటంటే అసలు వాళ్ళు లేకపోతే పని అవ్వదు, ఎక్కడైనా సందడి వాళ్ళు ఉండాల్సిందే అని చెప్పేసి అని కొంచెం బాగా క్రియేటివిటీగా ఏదైనా ఎవరికైనా హెల్ప్ కావాలంటే చేస్తారు. అది వీళ్ళకి ఎందుకు యోగించింది అనేది వాళ్ళకి అర్థం కాదు ఆ విషయం. ఇప్పుడు ఎవరైనా ఏదైనా చదువుకోవాలంటే ఇది కాదు ఇది చదువుకో, ఇలా చదువుకో అని అనాలిసిస్ చేయడంలో నెంబర్ వన్ ఉంటారు. కానీ వాళ్ళకి అది యోగించదు. కానీ అమ్మాయిల విషయం అలా కాదు, వాళ్ళు చాలా సెల్ఫిష్, వాళ్ళకి కావాల్సిన వాళ్ళు చేసేసుకుంటారు అంతే.
ఓకే.
వాళ్ళు ఇలా సేవలు సర్వీసులు ఏం చేయరు, అబ్బాయిలు చేస్తారు. అమ్మాయిలు ఏంటంటే అలాంటి సర్వీస్ మన వల్ల కాదు, మనం చేయం కూడా. సో మనకి ఏదైనా కొంచెం మెయింటెనెన్స్ చేయడం అనేది ఇంపార్టెంట్. డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారు మనుషులతో. ఎందుకంటే మనుషులు అందరిని నమ్మడం, మోసపోవడం అనేది వాళ్ళకి మొదటి నుంచి ఇష్టం ఉండదు. నాకు అంత నచ్చదు అని చెప్పేసి అబ్బాయిలు కలిసిపోతారు, అమ్మాయిలు కలవరు. ఒకే నక్షత్రం వాళ్ళు, ఇది తత్వాలు మారుతాయి వీళ్ళకి. సో వీళ్ళు కలవడం అనేది ఏంటంటే వాళ్ళకి ఒక వాళ్ళ మీద ఒక మంచి ఒపీనియన్, పాజిటివ్ ఒపీనియన్ వస్తే అప్పుడు వీళ్ళు కలిసి మాట్లాడతారు మంచిగా, మంచి ఫ్రెండ్స్గా ఎప్పటికీ ఉంటారు.
రైట్.
కానీ అబ్బాయిల విషయం అలా కాదు. కింద పనిచేసే వాళ్ళతో, వాచ్మెన్లతో, గేట్ మెన్లు, తర్వాత పైన ఆఫీసర్ వరకు అందరితో మాట్లాడుకుని వెళ్ళిపోతారు. ఒక ఆఫీసర్ పనిచేస్తారు అనుకోండి, కింద వాచ్మెన్ పలకరిస్తారు, అక్కడి నుంచి తిన్నామని అడుగుతారు, అక్కడి నుంచి అ- అ- అడుగుతూ వెళ్తూనే ఉంటారు.
రైట్.
మంచి సర్వీసెస్ బాగుంటాయి వీళ్ళవి. కానీ ఇది ఏంటంటే వీళ్ళకి దశలు యోగించాలి, యోగించకపోతే ఇబ్బంది పడతారు
రైట్. సో శని మహర్దశతో మొదలైనటువంటి జీవితం పంతొమ్మిదేళ్ళు అంతా ఇంత విషయం కాదు ఇది.
ఖచ్చితంగా.
తర్వాత బుధ మహర్దశ వస్తుంది, అది కూడా మళ్ళీ పెద్దదే.
అవును. ఉమ్.
సో ఎప్పుడండి వివాహం, ఎప్పుడు కరెక్ట్ ఏజ్ వీళ్ళకి?
బుధ మహాదశలోనే నాన్న, బుధ మహాదశ శని భగవాన్ ఒక అంతర్దశ వచ్చినప్పుడు అప్పుడు వివాహం అవుతుంది.
ఓ
లేకపోతే కొంతమంది గురువు అంతర్దశ వస్తే అవుతుంది. బుధుడిలో గురువు అంతర్దశ వస్తే కూడా అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి గురు యోగకారకుడు అయితే బుధ అంతర్దశలో అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి గురువు మహాదశ రావాలంటే పట్టేస్తుంది కదా.
చాలా ఏళ్ళు పడుతుంది కదా.
సో అందుకని అంతర్దశలో గురువు యోగిస్తాడు. అది శని జనరల్గా ఏంటంటే బాగుంటే అక్కడ నుంచి లైఫ్ టర్నింగ్ కూడా ఇస్తారు. చాలా మంది ఇల్లు కట్టుకోవడం కానీ, సెటిల్ అవ్వడం కానీ, విదేశాల్లో వెళ్ళడం కానీ, ఇవన్నీ కూడా బుధ బుధుడిలో శని భగవాన్ వచ్చినప్పుడు తీసుకెళ్తారు. తర్వాత బుధుడిలో రాహు కూడా యోగిస్తారు వీళ్ళకి.
ఓ
సో రాహు కూడా బాగుండాలి వాళ్ళకి, ప్లేస్మెంట్ బాగుంటే చాలా మంది ఫారిన్ కంట్రీస్లో సెటిల్ అయిపోతుంటారు. లేదా గ్రీన్ కార్డ్ రావట్లేదు అని బాధపడే వాళ్ళకి అప్పుడు గ్రీన్ కార్డు వచ్చే అవకాశం ఉంటుంది. సడన్గా వచ్చేస్తాం వాళ్ళకి గ్రీన్ కార్డు రాహు వచ్చినప్పుడు, బుధుడు రాహు వచ్చినప్పుడు ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా రాని వాళ్ళకి టపీమని ఒకసారి ఫోన్ చేస్తే మీ గ్రీన్ కార్డు వచ్చిందని చెప్తారు వాళ్ళు. అంత ఫాస్ట్గా రిజల్ట్ వస్తాయి. సో కాబట్టి ఇక్కడ ఏంటంటే రాహు యోగించాలి, గురువు యోగించాలి, అప్పుడు అప్పుడు ఈ దశలో పనిచేస్తాయి.
అబ్బా, లేకపోతే పెద్ద పెద్ద దశలు కదా.
ఆ,
మళ్ళీ బుధుడు కూడా అయిపోయిన తర్వాత ఇక కేతు వస్తాడు.
ఆ, కేతు మహాదశ
సో కెరియర్ ఎప్పుడు సెటిల్ అవుతుందండి?
జనరల్గా బుధ మహాదశ సెటిల్ అవ్వాలి.
అన్ని అన్ని
బుధుడిలోనే వీళ్ళు కంపల్సరీగా అవ్వాలి. బుధుడు వక్రించకుండా ఈ జాతకుడు ఈ లగ్నానికి బుధుడు వక్రకారకుడు అయ్యకుండా ఉంటే బ్రహ్మాండంగా ఉంటుంది. వక్రిస్తే ఇబ్బంది పడతారు. ఇంకంతే. ఇప్పుడు బుధ మహాదశ కేతు మహాదశ ఆ, రాణిస్తుందని గ్యారంటీ లేదు, ఖచ్చితంగా ఉండదు ఈ జాతకులకి. ఎందుకంటే ఉత్తరాభాద్ర నక్షత్రం శని భగవాన్ నక్షత్రం కదా, జనరల్గా అంత హెల్ప్ ఉండదు.
కేతు అబ్బా
కేతు వచ్చినా పెద్ద గొప్పగా ఏముండదు. బాగాలేకపోతే మాత్రం అనారోగ్య సమస్య వచ్చేస్తుంది, హెల్త్ బాగా డిస్టర్బ్ చేస్తాడు, మామూలుగా కాదు.
ఆ సెవెన్ ఇయర్స్ ఇబ్బంది పడుతుంది.
బాగు బాగుంటే ఏమనదు, నెమ్మగా వెళ్తుంది. సో
బట్ దాని తర్వాత వచ్చే శుక్ర మహర్దశ ఎలా ఉంటుంది అనుకోవచ్చు?
శుక్రమహాదశ యోగిస్తుంది.
యోగిస్
అంటే చాలా మంది ఏంటంటే ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత లైఫ్ వచ్చే చాలా మందికి, అంటే ఇప్పుడు చాలా మందికి మీనరాశి వాళ్ళకి జనరల్గా మనం అనుకుంటే మీనరాశి ఉంటుంది నక్షత్రాలు.
అప్పటికే వచ్చేస్తుంది. అవును.
సో యాభై ఏళ్ళ తర్వాత లైఫ్ అంటారు కదా, మేము అందరూ చెప్తాం జనరల్గా మీన లగ్నం అంటే మీన లగ్నం అంటే ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత నీ నీకు ఏదైనా యోగం అని చెప్తాం.
నేను లగ్నం అంటే నువ్వు ఫిఫ్టీ ఇయర్స్ మర్చిపో ఓడి.
సో దానికి రీజన్స్ అలాగే నక్షత్రాల్లో కొన్న ఉత్తరాభాద్ర నక్షత్రం అయితే వీళ్ళకి ఉంటే ఫార్టీ ఫైవ్ లోపు సెటిల్ అయిపోతారు వీళ్ళు.
లేదంటే బా
ఫార్టీ ఫైవ్ తర్వాత శుక్ర మహాదశలో వీళ్ళకి అన్ని పనులు అవుతాయి. చాలా మందికి పదవులు రావడం, రాజకీయంలో స్థిరపడడం, అదే చాలా మంది చూడండి రాజకీయాలు తిరుగుతూ ఉంటారు ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు. చిన్నప్పటి నుంచి రాజకీయాలు ఇరవై ఏళ్ళ నుంచి రాజకీయ జీవితం నడుస్తుంటుంది, అయిపోయింది రాజకీయం వదిలేసి వెళ్ళిపోయేది వాళ్ళ తర్వాత పిలిచి వాళ్ళు పోస్ట్ ఇస్తారు.
రైట్ రైట్ అదే జరుగుతుంది.
అది శుక్ర మహాదశలో ఖచ్చితంగా.
Right
అక్కడి నుంచి లైఫ్ అసలు లైఫ్ మామూలు రన్నింగ్ ఉండదు. చాలా మంది స్త్రీలకు కూడా ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి శాస్త్రాల మీద చాలా ఇంట్రెస్ట్, శాస్త్రం చదువుకోవాలని, శాస్త్రం గురించి చెప్పాలని, ఏదైనా ఒక సబ్జెక్ట్ తీసుకొని దాని గురించి అనాలిసిస్ చేయాలని బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. సో వాళ్ళకు కూడా ఏంటంటే శుక్ర మహాదశలోనే యోగం, వాళ్ళు పిలిచి పీట వేసి కూర్చోబెడతారు, మీరు చేయాలి చేయండి కంపల్సరీగా, మీరు మాట్లాడాలి మాకు అనేసి.
right beautiful.
అప్పటి నుంచి లైఫ్ బాగా సంపాదిస్తారు వాళ్ళు.
Right ఏ ఆరాధన ఖచ్చితంగా చేసుకోవాలండి వీళ్ళు?
వీళ్ళు అమ్మవారి ఆరాధన ఖచ్చితంగా అమ్మవారి ఆరాధన, దేవి ఆరాధన అనేది వీళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఏ దేవి ఆరాధన అంటే వారాహి దేవి, తర్వాత వీళ్ళకి దుర్గా అమ్మవారు, వారాహి అమ్మవారు, దుర్గా అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు. ఫస్ట్ వారాహి అమ్మవారు చేయాలి. జనరల్గా దగ్గర రానిది ఆవిడ, ట్రై చేయాలి వీళ్ళు.
<laughs> చేస్తే కనుక లైఫ్ చాలా బాగుంది.
బ్రహ్మాండంగా ఉంటుంది.
రైట్
లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం వచ్చేస్తుంది, దుర్గ అమ్మవారి ఆరాధనకు వచ్చేస్తుంది. కానీ వారాహి అమ్మవారి దగ్గర చాలా మంది అంటే చాలా ఈజీ ప్రసన్నం అవుతుందని, కానీ ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి టైం తీసుకుంటుంది.
రైట్
సెట్ చేశారంటే మాత్రం ఆవిడ బ్రహ్మాండంగా వీళ్ళకి అసలు పిలిస్తే పలుకుతుంది, అంత అంత బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
రైట్ అండి, చాలా అద్భుతంగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ఫైనల్ గా రేవతి నక్షత్రం ఉంది కాబట్టి ఆ రేవతి నక్షత్రం గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా.
Thank you అండి, నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.